అందరికీ నమస్కారం. MANA TELUGU SOURABAM ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం గం గణాధిపతయే నమః. శ్రీ విష్ణు రూపాయ శ్రీనివాసాయ లక్ష్మీనారాయణాయ ఓం నమః శివాయ చ శివాయ నమః. ఇప్పుడు మనము కాశీలో వదిలేయాల్సింది కాకరకాయో కమలాపండో కాదు. కాశీకి వెళ్ళిన వారంతా అక్కడ కాయ ఫలం వదిలేయాలని చెబుతారు. అందరూ చేసేది కూడా అదే. ఎందుకు వదిలేయాలి, అసలు వదిలేయాల్సినవి ఏమిటి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏ ఆలయానికి వెళ్ళినా, ఎక్కడ స్వామిని దర్శించుకున్నా జీవించాలని కోరుకుంటారు. కానీ జీవన్ముక్తి పొందాలని తపించే ఏకైక క్షేత్రం కాశీ. సాక్షాత్తు పరమశివుడు కొలువైన దివ్యస్థలం ఇది. నగాయత్యా సమో మంత్రం న కాశీ సదృశీ పురి న విశ్వేశ సమం లింగం సత్యం సత్యం పునం పునం. ఇది కాశీ మహత్యంలోని మొదటి శ్లోకం. గాయత్రి మంత్రంతో సరితూగే మంత్రం కాశీ పురాణానికి సమానమైన పుణ్యస్థలం. ఇక్కడి విశ్వేశ్వర లింగానికి సాటి వచ్చే శివస్వరూపం ఏదీ లేదు అని అర్థం. కాశీని విశ్వేశ్వరుడు ఎప్పుడూ విడిచిపెట్టి ఉండడు కాబట్టి దీనికి అవిముక్త క్షేత్రం అని పేరు వచ్చింది. కపిల మహర్షి శాపానికి గురైన తన పూర్వీకులు అందరికీ ఉత్తమ గతులు కలిగించటానికి భగీరథుడు ఎంతో కష్టపడి స్వర్గలోకాల నుంచి గంగను భూమికి తెచ్చి కాశీలో ఉన్న మణికర్ణికలో వడిచిపెట్టాడు. ఆనాటి నుంచి ఈ నగరానికి మరింత పవిత్రత వచ్చింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన కాశీ విశ్వేశ్వర దర్శనం ఇతర లింగాల దర్శనం కంటే అధిక ఫలప్రదమనే భక్తుల విశ్వాసం. ఇక్కడ గంగానదిలో స్నానమాచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని నమ్మకం. వరుణ, అసి అనే రెండు నదులు సంగమాల మధ్య ఉన్నందున వారణాశి అనే పేరు వచ్చిందని చెబుతారు. వారణాశి పేరును పాలీ భాషలో బారణాసిగా రాసేవారు. ఆ తరువాత బవరాస్గా మారింది. ఈ నగరాన్ని పురాణ ఇతిహాసాలలో అవిముక్తక, ఆనందకానన, మహాశ్మశాన, సురదాన, బ్రహ్మవర్ధన, సుదర్శన, రమ్య, కాశీ అనే పేర్లతో ప్రస్తావించారు.
వారణాసిలో మరణం సంభవిస్తే మోక్షం వస్తుందని భావిస్తారు. అందుకే ముక్తి స్థలం అని కూడా అంటారు. సుమారు 5,000 సంవత్సరాల క్రితం శివుడు వారణాసి నగరాన్ని స్థాపించాడని పౌరాణిక గాథల సారాంశం. ఇది హిందువుల 7 పవిత్ర నగరాలలో ఒకటి. ఋగ్వేదము, రామాయణం, మహాభారతం, స్కంద పురాణం వంటి ఎన్నో భారతీయ ఆధ్యాత్మిక గ్రంథాలలో కాశీనగరం ప్రాసక్తి ఉంది. అయోధ్య, మథుర, గయ, కాశీ, అవంతిక, కంచి, ద్వారక నగరాలను సప్తముక్తి పురాణాలని చెబుతారు. కాశీలో ప్రతిరోజు సాయంత్రం హారతి, ప్రార్థనలు భక్తులను కట్టిపడేస్తాయి. అయితే కాశీకి వెళ్తే ఏ కాయో పండో వదిలేయాలని అంటారు. అందులో అసలు మర్మమేమిటో తెలుసా? వాస్తవానికి కాశీలో కాయో పండో వదిలేయాలని ఏ శాస్త్రము చెప్పలేదు. శాస్త్రము చెప్పిన విషయాన్ని కొందరు తెలిసి తెలియని పరిజ్ఞానముతో అలా మార్చేశారు. ఇంతకీ శాస్త్రం ఏం చెబుతుంది? కాశీక్షేత్రం వెళ్ళి గంగలో స్నానం చేసిన వారు కాయాపేక్ష ఫలాపేక్షను గంగలోనే వదిలి విశ్వనాథుడి దర్శనం చేసుకుని ఇంటికి తిరుగుముఖం పట్టాలని అంతరార్థం. ఇక్కడ కాయాపేక్ష ఫలాపేక్ష అంటే కాయం అంటే శరీరం, శరీరంపై ఆపేక్షని, ఫలం అంటే కర్మఫలం, కర్మఫలంపై ఆపేక్షని పూర్తిగా వదిలేసి నిజమైన భక్తితో ఈశ్వర చింతన కలిగి ఉండాలని అర్థం. కాలక్రమేణా అది కాయ పండుగ మారిపోయింది. అంతేకాని కాశీకి వెళ్ళి ఇష్టమైన కాయగూరలు, పండ్లు, ఆకులు గంగలో మునిగి వదిలేస్తే అందులో నిజమైన పుణ్యం ఏమీ దక్కదు. శాస్త్రం ఎలా చెప్పిందో అలా అర్థం చేసుకుని ఆ క్షేత్ర దర్శనం సాంప్రదాయం పాటిస్తే నిజమైన ఆధ్యాత్మిక చైతన్యం కలుగుతుంది. జామపండు, మామిడిపండు, పనసపండు కాశీలో వదిలేసినంత మాత్రాన వచ్చే ఫలితం ఏమీ ఉండదు. ప్రతి మనిషి జీవిత చరమాంగంలో బంధాలు, రాగద్వేషాలు, తోటివారితో వివాదాలు వదిలిపెట్టి కాశీయాత్ర చేయటం వెనుక అసలు అంతరార్థం ఇదే.
విశ్వనాథుడి దర్శన అనంతరం మృత్యువు దరిచేరే వరకు మనస్సును ఆ పరమశివుడిపై లగ్నం చేయాలని పరమార్థం. ఇదే కాయాపేక్ష అని, ఏ కాయను కాశీలో వదిలేయాలని కాదు. ఓం నమః శివాయే చ శివాయ నమః.